హలో అండి, welcome back to Sri Mahalakshmi Hosiery nighties wholesale and retail store అండి. సో మన 2 డేస్ నుంచి అయితే మన ఆఫ్లైన్ లో ఉన్న నైటీలను మనమే తీసుకుంటున్నాం అండి. ఆన్లైన్ వాళ్ళు అసలు మస్తు ఖుషి అవుతారు. ఆన్లైన్ వాళ్ళైతే అంటే ఇక్కడ ఏముంటుందో కొత్తగా ఏముంటుంది అనుకుంటారు, ఏముండవండి. అక్కడ ఏముంటాయి ఇక్కడ అవే ఉంటాయి, ఇక్కడ ఏముంటాయి అక్కడ అవే ఉంటాయి. ఏంటంటే ఒక్కోసారి ఇక్కడ కలర్స్ తొందరగా సోల్డ్ అవుట్ అవ్వచ్చు, అక్కడ కొంచెం లేట్గా సోల్డ్ అవుట్ అవ్వచ్చు. లేదా ఒక్కోసారి అక్కడ తొందరగా సోల్డ్ అవుట్ అవ్వచ్చు, ఇక్కడ లేట్గా సోల్డ్ అవుట్ అవ్వచ్చు. కానీ ఒకవేళ అక్కడ ఆన్లైన్లో సోల్డ్ అవుట్ అయిపోయి ఆఫ్లైన్లో ఉంటే మాత్రం ఆన్ నుంచి ఆర్డర్ పెట్టుకుని తీసుకుంటారు. సో ఇదైతే జరిగే పనే ఇలా అయితే. ఎందుకంటే ప్రోడక్ట్ అవైలబుల్ ఉన్నప్పుడు కస్టమరు ఆఫ్లైన్లో వచ్చి కొనుక్కొని పోయారంటే ముందు వచ్చినంటే వాళ్ళకే వెళ్ళిపోతుంది. మిగిలితే అట్లనే ఉంది సేల్ అవ్వకుండా, ఆ రోజు వీడియోలో సేల్ అవ్వకుండా అంటే ఆన్లైన్లో స్క్రీన్ షాట్ వచ్చిందంటే ఇక్కడ వీళ్ళని అడుగుతారు, అవైలబుల్గా ఉందంటే అటు పంపించేస్తాం అనమాట. సో ఇప్పుడైతే మనం XXL చూద్దామండి. మొన్న ఏమో చూసాము, L and XL morning చూసాం కదా. అందరికీ ఈ వీడియో చూడబోయే ముందు అందరికీ సంక్రాంతి పండగ శుభాకాంక్షలు. సో ఇది చెప్పకుండా అంత సో చెప్తున్నాను అనుకుంటున్నారా? ఆల్రెడీ మార్నింగ్ వీడియోలు చెప్పేశాను. సో అందుకోసమే సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అని అందరూ హ్యాపీగా జరుపుకోండి, అందరు ఫుల్ ఎంజాయ్ చేయండి. సో ఇదైతే మనం ఇప్పుడైతే XXL సైజులో నైటీస్ అయితే చూసేద్దాం. ఏం చూద్దామండి, కొంచెం లైట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్కువ అడుగుతుంటారు. ఇది ఆల్ఫైన్లో ఇది డిజిటల్లో. సో 1075 రూపీస్లో మనకు ఆల్ఫైన్ నైటీస్ అండ్ మనకి లైన్స్ మోడల్ అండి, చాలా లేదు కదా. 970 రూపీస్లో ఆల్ఫైన్ నైటీస్. సో చాలా బాగున్నాయి కలెక్షన్ అయితే. అండ్ ఇది వచ్చేసి మనకు 1060లో మనకు 3D డిజిటల్లో, 3D digital nighties ఇవి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయండి. ఇది కూడా మనకు ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్లో. సో ఇక్కడ తీసుకున్నాం కాబట్టి మనకు ఇష్టమైనది తీసుకోవచ్చు అనమాట. సెట్ వైజ్గా అవసరం లేదు, ఏదైనా తీసుకోవచ్చు ఇందులోకి వెళ్ళి మనం. సో మనకు అంత మంచి ఆప్షన్ ఉంటుంది కదా. సో ఇంకొకటి ఏంటంటే ఇక్కడ కలర్ఫుల్గా కనపడుతున్నాయి, ఇవి ఏంటో చూద్దామండి. సో ఇవి కొంచెం తక్కువ కాస్ట్లో, ఇవి 930 రూపీస్లో alpha nighties in XXL size. So చూడండి ఎల్లో కలర్ కాంబినేషన్, ఇందులో ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అవైలబుల్గా ఉంది. And green colour combination, pink colour combination, ఇవన్నీ మనకు ఆల్ఫైన్ సెక్షన్లో అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్రషెస్ పండ్లు చూద్దాం. మంచి నైటీస్ అండి, చాలా మంచి నైటీస్, చాలా మంచి కలెక్షన్. అంతా కూడా ఎప్పటికప్పుడు సోల్డ్ అవుట్ అని ఉంటుందండి, ఎప్పటికప్పుడు అయితే అస్సలు ఉండవు. సో మంచి మంచి నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. ఎక్కడైనా సరే మంచి కలెక్షన్ పెడతాము. సో మనం చేయించడం కూడా మంచి మంచి కలర్ కాంబినేషన్లోనే చేయిస్తాం కాబట్టి 860లో క్రషెస్ పని అండి. సో చూడండి, మీకు అసలు కొత్తగా వేరే అని ఏముండవు, అన్ని స్టాక్స్ అక్కడ ఏవైతే యాడ్ చేస్తామో ఇక్కడ కూడా అవే యాడ్ చేస్తాము. సో ఇలా మనకు ప్లేన్లో కూడా క్రషెస్ పని నైటీస్ చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా 860లో పైన designer nighties నన్ను కొంచెం చెప్తారా ఎవరన్నా? ఆ పైన పింక్ కలర్ నైటీ బాగా అనిపిస్తుంది. సో ఇవైతే మనకు రియాన్ క్లాత్ లో అండి, 1140 రూపీస్ లో light colour yellow colour combination, చాలా బాగుంటుంది క్లాత్ అయితే, చాలా మంచి క్లాత్, చాలా బాగుంది. నెక్ ప్యాటర్న్ లో లేస్ వర్క్ అయితే వచ్చింది, ఫ్రాక్ మోడల్స్ ఇది. సో ఇవన్నీ కూడా సో ఇవన్నీ షార్ట్ ఫ్రాక్ మోడల్ నైటీస్ అని 1140 రూపీస్లో షార్ట్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ కూడా షార్ట్ ఫ్రాక్సే. సో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్లో ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి అన్నీ కూడా. షార్ట్ షార్ట్ లెంత్ వస్తాయి, XXL size, chest part 52 వరకు వస్తుంది. చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉంది. మంచి పింక్ కలర్ కాంబినేషన్లో షేడెడ్లో చూడండి అసలు ఎంత బాగుంది. హెవీ గేరా తోటి షార్ట్ ఫ్రాక్స్ హ్యాపీగా బయటికి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలాంటివన్నీ మేజర్గా పండగ అయిపోయినాక చెప్తున్నారు ఏంది సలహా అని చెప్పి అనుకోకండి. మామూలుగా ఇప్పుడు భోగి మంటలు జరుగుతుంటాయి అపార్ట్మెంట్లో ఉన్న ఇళ్ళల్లో ఉన్న బయటకు వస్తాము. అలాంటి టైంలో కొంచెం నైట్ వేర్ వేసుకొని బయటకు వస్తాం అంటే అలాంటి టైంలో వేసుకొని అక్కడ కొంచెం అటు ఇటు తిరిగినా కాళ్ళలో తిరిగినా ఏం కాదు కదండి. సో మన ఫ్రెండ్స్ నైటీస్ వేసుకొని బయటకు తిరిగిన దానికన్నా ఇలాంటి షార్ట్ మోడల్ నైటీస్, ఇలాంటి ఫ్రాక్ మోడల్ నైటీస్ వేసుకొని కొంచెం నలుగురు మధ్యలో వెళ్ళినా పెద్దగా ఆడ్గా ఏమనిపించదు అనమాట. అలాంటి టైంలలో కూడా బాగా యూజ్ అవుతాయి ఈ ఫ్రాక్ మోడల్స్, designer nighties. ఎట్లా ఇలాంటి సందర్భాలు ఇవి ప్రీవియస్లో గుర్తొచ్చుంటే బాగుండేది, ఎందుకంటే ఇది చేసిన కాబట్టి ఆల్రెడీ నాకు అందుకే ఇది గుర్తొస్తుంది. సో ఇలా అండి చాలా స్టాక్ ఇంక అసలు చెప్పనే కూడదు, ఎప్పటికప్పుడు స్టాక్ యాడ్ అవుతుంటుంది. ఫెస్టివల్ అని కూడా సంబంధం లేదు, చాలా ఫ్లోటింగ్ నడుస్తుంది ఫెస్టివల్ రోజు నుంచి కూడా. అన్ఎక్స్పెక్టెడ్ అండి, మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత ఫ్లోటింగ్ ఫెస్టివల్ రోజులలో కూడా నడుస్తుందని. భోగి రోజు అలాగే నడిచింది, మొత్తం అసలు అంతకన్నా ముందు రోజు అలాగే నడిచింది. ఈ రోజు కూడా చాలా మంది కస్టమర్స్ అయితే లొకేషన్ పెట్టుకున్నారు. స్టోర్ 7:30 వరకు అయితే ఓపెన్ ఉంటుంది. 7:30 లోపు ఎవరైనా రావాలనుకుంటే 7:30 లోపు ప్లాన్ చేసుకోండి. రేపు కూడా ఓపెన్ ఉంటుంది, స్టోర్ అనేది క్లోజ్ ఉండదు. బట్ స్టోర్ ఉంది కదా ఫెస్టివల్ టైంలో కొత్త స్టాక్ అంటే యాడ్ చేస్తూనే ఉన్నాం, బిండలు వస్తూనే ఉన్నాయి, స్టాక్ యాడ్ చేస్తూనే ఉన్నాం. అలానే ఏం లేదు, ఎందుకంటే రోజు రోజు కలెక్షన్ యాడ్ చేయడం మన ప్రాసెస్. అలాగే కస్టమర్స్ వస్తుంటారు కాబట్టి సేల్ అవుతుంటుంది కాబట్టి స్టాక్ అయితే ఖాళీ కదా. పండుగ రోజు మీరు ఇంత బిల్డప్ ఇస్తున్నారు అనుకోకండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళకైతే తెలుస్తుంది నిన్న ఎంతమంది కస్టమర్లు ఉన్నారో. చాలా మంది కస్టమర్స్ ఉన్నారు, మంచి సేల్ ఉంది ఫెస్టివల్ రోజులు అయినా. ఎందుకంటే హైదరాబాద్ లో వాళ్ళకి హైదరాబాద్ అంతా ఖాళీగా ఉందండి, చాలా ఖాళీ ఉంది, రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. అప్పుడు అంటే లోకల్లో ఇక్కడే ఉన్న వాళ్ళు స్టే చేసే వాళ్ళైతే హ్యాపీగా రావచ్చు, లేదంటే ఫెస్టివల్కి ఇంటికి పోయే వాళ్ళు, వచ్చే వాళ్ళు, రిటర్న్లు వచ్చే వాళ్ళు, ఇలా అందరూ వస్తారని మేము స్టోర్ అయితే ఓపెన్ పెట్టాం. స్టోర్కి రావాలనుకుంటే విజిట్ చేయండి. అందరికీ మరొకసారి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.